Hello friends, welcome to Satya's world. నేను మీ అమ్ములు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి గోధుమ నూకతో అప్పటికప్పుడు మనం అనుకుని చేసుకునే పాల ముంజలు ఎలా చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు అవి ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి మనకి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇదివరకు పాల ముంజలు అంటే వరిపిండితో చేసుకునేవాళ్ళు. అది చాలా ఎక్కువ టైం పట్టేదనమాట. బియ్యం నానబెట్టి పిండి ఆడించుకుని దాన్నితో చేయాలంటే చాలా ఎక్కువ టైం పట్టేది. ఇప్పుడు మనం అప్పటికప్పుడు పాలముంజలు చేసేసుకోవాలంటే ఏం చేయాలంటే, ఒక చిన్న గ్లాస్ పప్పు ఉడకబెట్టేసుకుని గోధుమ నూకతో చేసేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలో ఒకసారి నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం పూర్ణాలు ఇలా చేసి పెట్టేసుకుని, నేను ఒక చిన్న గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. దానికి ఒక 12 పూర్ణాలు అయితే అయినాయి నాకు. ఆ పూర్ణాలకి ఇది పావు కేజీ గ్లాసు. ఈ గ్లాస్తో అయితే నేను గోధుమ నూక తీసుకున్నాను. సూజీ ఉంటుంది కదా, ఒక గ్లాసు నూక తీసుకుని ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఇలాగ గ్యాస్ మీద బాండీలో పోసి పెట్టేశాను. ఇది కొంచెం మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. గడ్డ కడుతుంది కదా సూజీ, గడ్డ కట్టకండి తిప్పుకుంటూ ఉండాలి. ఇది ఎంత టైం పట్టదు ఉడకడానికి కూడా, ఒక 5 మినిట్స్ అంతే. ఇది గడ్డ కడుతుంది కదా, గడ్డ కట్టకుండా మనం మెత్తగా తిప్పుకుందాం. ఇది మనం తిప్పుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఏం చేద్దామంటే, కొద్దిగా ఉప్పు, కొద్దిగా బెల్లం. ఎందుకంటే పైన ఉన్న తోపు కొంచెం చప్పగా ఉంటుంది కదా, చప్పగా లేకుండా ఇది బెల్లం, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకుని శుభ్రం కలిపేసుకుందాం. బెల్లం కరిగిపోతుంది. ఉడికిపోయింది. ఇలా గట్టిగా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాల ముంజలు చేసుకోవడం చాలా ఈజీ అనుకుంటామండి. ఈజీకి ఈజీయే కానీ అందాన్ని అంత కష్టము, అంత ఈజీ కాదు, అంత కష్టము కాదు. పాల ముంజలు చేయడం ఫస్ట్ స్టెప్ ఇది ఉడకబెట్టడం. ఇది ఉడకబెట్టడం మరీ గట్టి అయిపోయినా పాల ముంజలు పగిలిపోతాయి, మరీ పల్చన అయిపోయినా పాక్కుపోతాయి. సెకండ్, ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు 2-3 వేయించుకుంటూ ఉండాలి. అలానే ఎక్కువ వేసేస్తే అంటుకుపోతాయి అన్నమాట. మనం దీన్ని తోపు పెట్టి పూర్ణం పెట్టి పైన తోపు పెడతాం కదా, తోపు పెట్టేది కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలి. లేదంటే ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ వచ్చేసి తినడానికి అంత క్రిస్పీగా అయితే ఉండవు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్ణాలకి స్టఫింగ్ చేసేసుకుందాం. దీంట్లో కొంచెం పైన ఆయిల్ పోద్దాం.
ఆరిపోకుండా ఉంటుందని. ముందు చేతికి ఇలా ఆయిల్ రాసుకుని ఈ ఉండ తీసుకుందాం. నేను పూర్ణం ఎంత సైజ్ చేశానో మీకు చూపిస్తాను. దానికి ఒక చిన్న నిమ్మకాయలు, 2 నిమ్మకాయల సైజు తోపు ఉండాలన్నమాట. ఇంత పట్టదు, నేను కొంచెం తీసేస్తాను. ఇలా చేసి పైకి వచ్చిందని తీసేయాలి. తీసేస్తే ఏమవుతుందంటే సమానంగా వస్తుంది తోపంతా. మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా అని అప్పుడు మళ్ళీ సింగిల్ హ్యాండ్లోకి తీసుకుని ఇలా బాల్ ఆడించినట్టు ఇలా ఆడిస్తే సమానంగా వచ్చేస్తుంది. ఇది చేసిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకునేది కూడా ప్లేట్కి ఆయిల్ రాసుకుని పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టేసుకుని ఆయిల్లో వేయించేసుకుందాం. వేసిన తర్వాత ఒక సెకండ్ హైలోనే ఉంచాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అటు ఇటు కదుపుకుంటూ ఒక నిమిషం కూడా ఇలాగే హైలోనే ఉంచేసి తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కలర్ వచ్చినాయి కదా, దీన్ని సిమ్లో పెట్టుకుందాం. ఎందుకంటే ముందు హైలో పెట్టుకునేదేమో దీంట్లో బాండిలో మనం వేయంగానే ఒకదానికొకటి అంటుకుపోకుండా. ఇప్పుడు కొంచెం ఇలా కలర్ వచ్చిన తర్వాత సిమ్లో ఎందుకు పెడతామంటే పైన ఉన్న తోపు కొంచెం క్రిస్పీగా వేగడం కోసం.
రెడీ చేసి చూసి ఎలా ఉందో చెప్పండి friends. Thanks for watching. Please subscribe my channel.